ఇది ఎగ్ లవర్స్కి perfect recipe. Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి boiled egg omelette చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో జస్ట్ ఎగ్స్ ఉంటే చాలు, ఈజీగా క్షణాల్లో రెడీ అయ్యే ఎగ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీని టేస్ట్ వచ్చేసి ఎగ్ బజ్జీ లాగే ఉంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది టేస్ట్. ఎగ్ బజ్జీ చెయ్యాలి అనుకుని చేసుకోలేని వాళ్ళకైతే the best అని చెప్పొచ్చు. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, శనగపిండి అవసరం లేదు. సో ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఏదైనా ఒక గిన్నె కానీ లేకపోతే ఇలాంటిది ఏదైనా ఒకటి ముంత కానీ తీసుకొని దాంట్లో టూ ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ ఏంటంటే ముందుగానే వాష్ చేసి పెట్టుకోండి. శుభ్రంగా కడిగిన గుడ్లని ఇలా ఒక బౌల్లో వేసేయండి. ఇప్పుడు ఎగ్స్ మునిగే వరకు వాటర్ ఉండాలన్నమాట, ఇది ఒకటి గుర్తుంచుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అంటే త్వరగా ఉడుకుతాయి, ప్లస్ ఎగ్స్ మీద ఉన్న సెల్స్ త్వరగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకొని తర్వాత కొంచెం చల్లారిన తర్వాత షెల్ మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా పైన పొక్కంతా తీసేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి కూల్ అవుతాయి అన్నమాట. ఈ లోపు ఏంటంటే ఇవి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న గిన్నె తీసుకోండి. ఇక్కడ నేను ఒక టూ ఎగ్సే బాయిల్ చేసుకున్నాను కాబట్టి నాకు ఒక ఎగ్ సరిపోద్ది అనమాట చిన్న గిన్నెలోకి. సో ఇప్పుడు ఒక ఎగ్ తీసుకొని ఇలా పగల కొట్టేసుకొని మొత్తాన్ని గిన్నెలోకి వంపేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇందులోకి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. సో ఇప్పుడు దీన్ని బాగా గిలక్కొట్టుకోవాలి, ఎంత వీలుంటే అంత బాగా గిలక్కొట్టుకోవాలన్నమాట, ఇలా బబుల్స్ వచ్చేలాగా. ఇలాంటి మిక్సర్ గరిటె ఉంటే దాంతో ఇలా బాగా బీట్ చేసుకోండి. ఇలాంటిది లేదు అనుకుంటే ఫోర్క్ స్పూన్ తీసుకొని బాగా ఇలా గిలక్కొట్టుకోవాలి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు ఏంటంటే కొంచెం టమాటా, ఒక టమాటా కూడా అవసరం లేదు, ఒక టమాటాలో సగం అనమాట. కొంచెం కొత్తిమీర, ఆనియన్స్, కరివేపాకు ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ అనమాట. ఇది ఉంటేనే ఇది boiled egg omelette చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, ఎందుకంటే సేమ్ అలా రాదు. సో ఇలాంటిది పోపు గరిట ఒకటి ఉంటే అది తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోద్ది. అది బాగా హీట్ అవ్వని అవసరం లేదు, జస్ట్ ఆయిల్ వేసిన తర్వాత ఎగ్ వేసేయండి.
బాయిల్
చేసుకున్న ఎగ్ వేసిన తర్వాత మనం ఇందాక గిలక్ కొట్టుకున్నాం కదా ఆమ్లెట్ కోసం, సో దాన్ని కొంచెం వేయండి, మరి ఎక్కువ అవసరం లేదు. కొంచెం వేసి అందులో కొంచెం కారం వేసుకొని ఇందాక మనం ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అవన్నీ, టమాటా ఇవన్నీ, సో ఒక్కోటి ఒక్కోటిగా ఇలా వేసుకోవాలి.
ఆనియన్స్, టమాటో, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం పైన కొంచెం లేయర్గా వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే అది బాగా కుక్ అయ్యేసరికి బాగా పొంగిద్ది అనమాట. సో అందుకని ఇలా కొంచెం వేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం పసుపు, అది ఆప్షనల్ పసుపు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, అది కొంచెం టేస్ట్ కోసం అంతే. ఆల్రెడీ మనం వేసాం కాబట్టి అవసరం లేదు, బట్ ఏంటంటే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. అన్నీ వేసిన తర్వాత మూత పెట్టకుండా ఒక త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. తర్వాత త్రీ మినిట్స్ తర్వాత ఇలా పక్కకి టర్న్ చేసుకోవాలి, రెండో పక్కన బాగా కాల్చుకోవాలన్నమాట. సో చూసారు కదా, అడుగు అనేది మాడకుండా చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెడితే ఏంటంటే మాడిపోద్ది అనమాట. సో ఇప్పుడు త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారు కదా, రెండు పక్కల ఎంత బాగా కుక్ అయిందో. సో ఇదే ప్రాసెస్లో మిగతావన్నీ ఇలానే చేసుకోవాలన్నమాట. ఒక ఎగ్కి ఒక ఎగ్ అనమాట, అంటే ఒక ఎగ్ని బాయిల్ చేసుకోవాలి, ఒక ఎగ్ని బీట్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మిడిల్లోకి కట్ చేసుకొని అందులోకి స్టఫింగ్ కోసం ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఇంట్లో ఉంటే కార్న్ఫ్లెక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేవు కాబట్టి నేను స్కిప్ చేసేసాను. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నిమ్మరసం చల్లుకొని తింటే ఉండిద్ది. ఎగ్ బజ్జీకి మించిన టేస్ట్ ఉండిద్ది. ఒక్కసారి తిన్నారు అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారనమాట, అంత టేస్టీగా ఉండిద్ది. సో పిల్లలు దీన్ని టేస్ట్ చేశారంటే ఇంకా డైలీ ఇదే పెట్టమని అడుగుతారు, నాది గ్యారంటీ, అంత టేస్టీగా ఉండిద్ది. సో ఇంకెందుకు లేటు, రెసిపీ ఎలా చేయాలో చూసేశారు కదా, ఇంకా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం పిల్లలైనా పెద్దలైనా స్నాక్స్ అడిగితే ఇది చేసేయండి, ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉండిద్ది. ఇంట్లో జస్ట్ ఎగ్స్ ఉంటే సరిపోద్ది అనమాట. ఈవినింగ్ స్నాక్స్ రెడీ క్షణాల్లో.